రండి మామయ్య, బాగున్నారా మామయ్య?
బాగున్నా అమ్మా. బాబు లేడా అమ్మా?
ఇప్పుడే స్నానానికి వెళ్ళిండు. ఎందుకు, ఏమన్నా పానా మామయ్య?
నాకు కళ్ళు సరిగ్గా కానత్తలేవమ్మా, కంటి దవాఖాన పోయి చూయించుకోవాలి. బాబు ఉంటే ఒక రెండు వేలు అడుగుదామని వచ్చిన.
రెండు వేల? ఆయన సంపాదించినంత మీకు తగలేస్తే నా పిల్లల గతి ఏమైపోవాలి?
నోర్మి, ఏం మాట్లాడుతున్నావే? ఇంకో మాట మాట్లాడితే నాలుగా జీడతా. ఏ నానా, కళ్ళు కానరావటం లేదా? అయితే రెండు వేలు ఏం సరిపోతాయి నాన్న, ఒక పదివేలు తీసుకెళ్ళండి, మొత్తం బాడీ చెకప్ చేయించుకోండి. కొంచెమన్నా సిగ్గుండాలి. ఇలా చీటికి మాటికి మమ్మల్ని డబ్బులు అడిగి ఇబ్బంది పెట్టే కంటే ఇంత విషం తాగి తాగండి, పీడ విరగడైపోద్ది. పోయే పోయి ఒక రెండు వేలు తెచ్చి ఆయన మొహం మీద కొట్టుకో. కొడుకో పుట్టినందుకు అనుభవించాలి ఇక. డబ్బులేం వద్దులే అమ్మా. నేను సంపాదించిందంతా నా కొడుకు నా కోడలని మొత్తం వీళ్ళకే పెట్టిన. ఈరోజు నాకు కష్టం వస్తే నేను పరాయివాణ్ణి అయిపోయా.